అందరికీ నమస్కారం. ఈరోజు మనం అస్ట్రాలజీలో సూర్యుని యొక్క జాతిరత్నమైన కెంపు స్టోన్ ఎవరికి బాగా అనుకూలిస్తుంది దాని గురించి డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాం. సూర్యుడు అంటే leadership qualities, self confidence, money, power, fame ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తారు. ఎస్పెషల్లీ సూర్యుని యొక్క కెంపు గురువర్గ జాతకం అంటే గురువర్గ లగ్నాలైన మేషం కానీ, సింహలగ్నం కానీ, వృశ్చికం కానీ, ధనుర్లగ్నం, ఈ నాలుగు లగ్నాల వారికి ఎస్పెషల్లీ ఎక్కువగా యోగిస్తుంది. ఎందుకంటే మేషలగ్నం నుంచి మనం చూసినట్లయితే పంచమ స్థానం సింహరాశి అవుతుంది. పంచమం అంటే క్రియేటివిటీ, పూర్వజన్మ పుణ్యం, వీటన్ని ఇండికేట్ చేస్తుంది. కాబట్టి మేషలగ్నంలో పుట్టిన వారికి సూర్యుని యొక్క పొజిషన్ బాగా ఉన్నట్లయితే వీరికి బాగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సింహలగ్నం. ఈ సింహలగ్నంలో పుట్టిన వారికి లగ్నాధిపతి సూర్యుడు కాబట్టి వీరికి కూడా సూర్యుని యొక్క పొజిషన్ బాగా ఉన్నట్లయితే వీరికి కెంపు బాగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నానికి దశమ స్థానం, నేమ్, ఫేమ్, రెప్యుటేషన్ వీటన్నిటిని ఇండికేట్ చేసే హౌస్ దశమ స్థానం, 10th house. ఈ 10th హౌస్ని సూర్యుడు రూల్ చేస్తాడు కాబట్టి వీరికి కూడా బాగా అనుకూలిస్తుంది. నెక్స్ట్ ధనుర్లగ్నం వారికి భాగ్యస్థానం, 9th house అంటే తండ్రి స్థానం, భాగ్యస్థానం, భోగభాగ్యాలను కలగజేసే హౌస్. ఈ హౌస్కి రూలర్షిప్ రావడం వల్ల ఈ ధనుర్లగ్నం వారికి కూడా ఎక్సలెంట్గా ఈ కెంపు స్టోన్ పెట్టుకోవడం వల్ల, అంటే సూర్యుడు మంచి పొజిషన్లో ఉన్నట్లయితే వీరికి కెంపు స్టోన్ ధరించడం ద్వారా వారు ఏ వృత్తిలో అయితే ఉన్నారో ఆ వృత్తిలో పై స్టేజెస్కి వెళ్ళడం, 10 మందికి హెల్ప్ చేసే నేచర్కి, నెక్స్ట్ 10 మందికి సహాయం చేసే పొజిషన్కి రావడం, రికగ్నిషన్, మనీ, పవర్, వెల్త్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయని చెప్పుకోవచ్చు.